అందరూ కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. ధీరజ్ ఇంకా ఇంటికి రాకపోయేసరికి ప్రేమ వాకిట్లో కూర్చొని ధీరజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ విషయాన్ని గమనించిన రామరాజు, అరే పెద్దోడా, చిన్నోడికి ఫోన్ చేయి, ఏంటో ఇంకా ఇంటికి రాలేదు అని అనగానే పెద్దోడికి ఫోన్ చేసి, అరే ఏంట్రా ఇంకా ఇంటికి రాలేదు అనగానే, అదే చిన్న పనుందిరా వస్తున్నాను అని అంటాడు. ఇంకా పని ఏంట్రా అని అనగానే వస్తున్నానురా చిన్న పనుంది అని ఫోన్ కట్ చేసేస్తాడు. ఫోన్ పెట్టేయగానే సాగర్ నర్మదా చెవిలో నైట్ డ్యూటీకి వెళ్తా అన్నాడు కదా, అక్కడికే వెళ్ళాడు అనుకుంటా అని అనగానే ఈ విషయాన్ని శ్రీవల్లి చూస్తూ ఉంటుంది. ఈ విషయం గమనించిన శ్రీవల్లి రామరాజుతో, మామయ్య గారు నాకు ధీరజ్ ఎక్కడికి వెళ్ళాడో నర్మదా సాగర్లకి తెలుసు అని అనిపిస్తుంది అని అనగానే రామరాజు ఇంట్లో ఏదో జరుగుతుంది అని అంటాడు. నర్మదా సాగర్ మాట్లాడుకుంటూ ఉండగా శ్రీవల్లి సైగ చేసి వాళ్ళిద్దరిని రామరాజుకి చూపిస్తుంది. ఇక బుజ్జమ్మ నర్మదా సాగర్ దగ్గరికి వెళ్ళి చెవిలో చిన్నగా మీకు ఏదైనా తెలిస్తే నాకు చెప్పండి అని అంటుంది. ఇలా బుజ్జమ్మ అడగడం చూసిన రామరాజు పెద్దగా కేక వేస్తాడు బుజ్జమ్మ అని. బుజ్జమ్మ ఒక్కసారిగా దడుచుకుని షాక్ అయ్యి చూస్తూ ఉండిపోతుంది. ఇక నర్మదా సాగర్లతో రామరాజు, ఈ ఇంట్లో ఏదో జరుగుతున్నట్టు నాకు అనిపిస్తుంది. ఈసారి కనుక నాకు తెలియకుండా ఏదైనా జరిగినా ఈ ఇంట్లో ఎవ్వరిని క్షమించను అని అంటాడు. నర్మదా సాగర్ షాక్ అయ్యి చూస్తూ ఉండిపోతారు. ఈ ఇంట్లో నాకు తెలియకుండా ఏదైనా విషయం జరిగినా, ఏదైనా పొరపాటు జరిగినా ఈసారి మాత్రం అసలు ఎవరిని క్షమించను అని అంటాడు. బయట కూర్చున్న ప్రేమ కూడా ఈ విషయం అంతా వింటూనే ఉంటుంది.